వేల మందికి వైద్యం, విద్య అందించే ఆధునిక దేవాలయాలను అమ్మేందుకు ప్రయత్నిస్తున్నారు. వైద్య కళాశాలల ప్రైవేటీకరణ పీపీపీని వ్యతిరేకిస్తూ నవంబర్ 22 వరకు రచ్చబండ కార్యక్రమాలు నిర్వహిస్తామని వైకాపా అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రకటనకు అనుగుణంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమానికి మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల పిలుపునిచ్చారు. కోలగట్ల వీరభద్రస్వామి నివాసంలో విజయనగరం నియోజకవర్గ ముఖ్య నాయకులతో ఏర్పాటు చేసిన పార్టీ సమావేశంలో సంబంధిత వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన మరుసటి రోజు నుంచి కూడా ప్రజా వ్యతిరేకత ప్రారంభమైంది. కేవలం అధికారాలను ఉపయోగించుకొని తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మిని చేసే ప్రయత్నం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నారే తప్ప, రానున్న కాలంలో మరలా ఈ రాష్ట్రంలో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే చూస్తారు ప్రజలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.